ఈ రోజుల్లో పెళ్లిలు, శుభకార్యాలు ఉన్నాయంటే ఖచ్చితంగా మహిళలు మ్యాచింగ్ బ్లౌజ్కు మగ్గం వర్క్ చేయించడం సహజం. అయితే వివిధ రకాల డిజైన్లలో వర్క్ చేయిస్తున్నారు. ఒక బ్లౌజ్ డిజైన్ వర్క్ చేయాలంటే మగ్గంపై ఒక రోజు పడుతుంది. అదే మిషన్ పై చేస్తే 2 గంటల్లో పూర్తి అవుతుందని స్రవంతి చెప్తున్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణానికి చెందిన స్రవంతి బొటిక్ వర్క్ చేస్తూ మరో నలుగురికి ఉపాధి కల్పిస్తున్నారు. అయితే మగ్గంపై వర్క్ చేయడంతో అనుకున్న సమయానికి కస్టమర్లకు బ్లౌజ్ ఇవ్వలేకపోయారు. దీంతో 5 లక్షల రూపాయలు బ్యాంకు నుంచి రుణం తీసుకొని కంప్యూటర్ మిషన్ కొనుగోలు చేశారు. ఓ బ్లౌజ్పై డిజైన్ వర్క్ మగ్గంపై వేస్తే ఒక రోజు అయ్యేది. అదే మిషన్పై వేస్తే 2 గంటల్లో పూర్తవుతుందని బొటెక్ వర్క్ నిర్వాహకురాలు స్రవంతి లోకల్ 18తో తెలిపారు.
ఇది కంప్యూటర్ వర్క్. మనకి ఒక చిన్న డిజైన్ అయితే హాఫ్ డేలో, లేదో హెవీ వర్క్ అయితే ఫుల్ డేలో కంప్లీట్ అవుతుంది. మగ్గం వర్క్ కూడా మేము స్టార్ట్ చేసినాము, కానీ వర్కర్స్ అవైలబుల్గా లేకనో లేకపోతే టైంకి ఇవ్వలేకనో మాకు మైనస్ అయ్యింది. తద్వారా ఇప్పుడు మేము బ్యాంక్ లోన్ ద్వారా మేము ఈ మిషన్ తీసుకున్నాము.
అదే రకంగా మరో నలుగురు వర్కర్లు మిషన్ పై మళ్ళీ వాటిని బ్లౌజును కుట్టి ఇచ్చేవారు. ఈ రకంగా వారికి ఉపాధి దొరుకుతుంది, నాకు కూడా తొందరగా వర్క్ అవుతుంది. ఈ రకంగా చేయడంతో చాలా హ్యాపీగా ఉందని స్రవంతి చెప్తున్నారు.
మేము టైంకి ఇవ్వగలుగుతున్నాము. ఈ వర్క్ కూడా తొందరగా అవుతుంది. ఇది మన చేతిలోనే వర్క్ కాబట్టి ఏ టైంలో కూడా స్టార్ట్ చేసి ఏ టైంలో కూడా మనకి కరెక్ట్ కస్టమర్స్ ఇచ్చిన టైంలో మనం ఇవ్వగలుగుతాము. అదే మగ్గం వర్క్ అనుకోండి, టైంకి ఇవ్వలేము. వాళ్ళు ఇది అది మన చేతిలో ఉండదు. వాళ్ళు వర్కర్స్ అవైలబుల్గా ఉండాలి, టైంకి వేయాలి. దానివల్ల మనకి చాలా హెడేక్గా ఉంటుంది. ఈ వర్క్ అయ్యి అనుకోండి, మనకి టైంకి అయిపోతుంది. కస్టమర్స్కి టైం ప్రకారం అనుకున్న టైం డెలివరీ డేట్లో కరెక్ట్గా ఇవ్వగలుగుతాము. మాకు చాలా బెనిఫిట్ అయింది. లోన్ తీసుకొని మిషన్ తీసుకున్నాము. దానికి 5 lakhs వరకు అయ్యింది.